వాళ్ళ మెదల్లో ఆ అధికార మదం అట్లనే పెట్టుకున్నారు వాళ్ళు. ఇవన్నీ ఉండంగా ఎప్పుడైతే నోటీసులు ఇచ్చిండ్రో వాళ్ళ అంతర్గత కుమ్ములాటల్లో ఏదైతే 4 స్తంభాలాటనా 3 స్తంభాలాటనా అది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం. వాళ్ళ పార్టీ అంతర్గత విషయాలతో మాకు సంబంధం లేదు. సరే, కూతురుకు అన్నకు పడుతుందా పడతలేదా, బావకు మరదలకు పడుతుందా పడతలేదా, వీళ్ళు ముగ్గురుతోని కేసీఆర్కి పడుతుందా పడతలేదా, కేసీఆర్ కేటీఆర్ ఒక గ్రూపా, ఇవన్నీ మాకు సంబంధం లేని విషయం. బీజేపీ కేసీఆర్ ఒక గ్రూపా, మాకు ఇవన్నీ కూడా సంబంధం లేని విషయాలు. అలా ఆమె ఒక ఉత్తరం రాసిందే, మాకు ఏమన్నా అన్యాయం జరిగింది, నన్ను పట్టించుకోలేదు, లేకుంటే క్యాడర్ నువ్వు పట్టించుకోలేదని చెప్పి ఏదైనా ఉత్తరం రాసి ఉండొచ్చు. ఆ రజతోత్సవ సభలు జరిగి ఏప్రిల్ 27న జరిగినాయి. అది జరిగి కూడా చాలా రోజులు అయింది. ఏప్రిల్ 20 రాసిన తర్వాత 3 రోజులకే రాసిన ఉత్తరం అని చెప్పి తెలిసింది. అంటే 30వ తారీఖున రాసి ఉంటారు. ఇలా నెలాఖరు అమ్మగారు అమెరికా పోయినరు, అది వాళ్ళ పర్సనల్ ట్రిప్, మనకు సంబంధం లేదు. వాళ్ళ పార్టీ అంతర్గత విభాగంతో కూడా సంబంధం లేదు. వాళ్ళు అమెరికా పోయినరు. అమెరికా పోయిన తర్వాత ఎప్పుడైతే ఈ నోటీసులు వచ్చినాయో, ఇవాళ ఉన్న ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ గారు పోయి బీజేపీలు ఉన్నారు. మొన్నటిదాకా మేము అనేక సందర్భాల్లో చెప్పినాం, బీజేపీ బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే. బీఆర్ఎస్ పార్టీ గల్లీలో కుస్తీ పడుతుంది, ఢిల్లీలో దోస్తీ చేస్తుంది బీజేపీతోని. వాళ్ళ అవినీతి అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికి ఈడీ నుంచి సిబిఐ నుంచి వాళ్ళు ఒక ప్రొటెక్షన్ తీసుకోవడం కొరకు ఇవాళ ఇక్కడ కొట్టుకున్నట్టు చేస్తారు. ఈయన తౌడుతో కొడతాడు, ఈయన తౌడు ముద్దలతో కొడితే వాళ్ళు తమలపాకులతో కొట్టుకుంటారు. ఇవాళ ఈ రెండింటి దోస్తానం ఒకటే ఒకటే నాణ్యానికి రెండు వైపులా మేము చెప్పుకుంటూ వస్తున్నాం. ఎప్పుడైతే ఈ యొక్క నోటీసులు బయటపడ్డాయో, ఆ నోటీసులు బయటపడగానే ఈ యొక్క ఉత్తరం బయటపడ్డది. ఎందుకంటే ఆ నోటీసులలో ఉన్న వాళ్ళు ఎవరు? అందరి పాత టీఆర్ఎస్ వాళ్ళే. ఇప్పుడు ఒక్క ఆయన పోయి బీఆర్ఎస్లో చేరిండు, సారీ బీజేపీలో చేరిండు. కాబట్టి ప్రజలను ఇప్పుడు పక్కదారి పట్టియాలి. ఈ బీజేపీ ఘోష్ కమిషన్ ఏదైతే వీళ్ళని నిజ నిర్ధారణ చేస్తుందో, అందులో నుంచి తప్పులను బయటికి వెలికి తీస్తుందో అన్న భయం వాళ్ళలో చుట్టుకుంది. వాళ్ళ చట్టానికి ఎవరు అతీతులు కాదు. వాళ్ళ కేసీఆర్ ముఖ్యమంత్రి కావచ్చు, ఇలా రాజేందర్ ఎంపీ కావచ్చు, అలాగే కేటీఆర్ గారు మాజీ మంత్రి కావచ్చు, ఈటల రాజేందర్ గారు కూడా మాజీ మంత్రి కావచ్చు. చట్టానికి ఎవరు చుట్టాలు కాదు. ఇవాళ చట్టానికి అందరూ అతీతులే. ఇవాళ వేరే వాళ్ళకి చేస్తేనేమో ఏమంటారు, వేరే వాళ్ళు తింటేనేమో గతిలేక తిన్నారు, నువ్వు తింటేనేమో రుచికి తిన్నావు తౌడు తింటే. ఇలా వేరే వాళ్ళని చేస్తేనేమో మీరు ఎందుకు ఆలస్యం వహిస్తున్నారు, అలసత్వం వహిస్తున్నారు, వాళ్ళకి ఎందుకు నోటీసులు ఇస్తలేవు అంటారు. అదే వీళ్ళ సారికి వచ్చేవరకల్లా గురువిందగించే సామెతగా వాళ్ళు మేము తప్పు చేస్తామా, మేము దైవ సమానుభూతులం, మేము ఆకాశం నుంచి ఊడిపడ్డాం, మేము తప్పులు అనేది మాకు తెలియని తీర్థంగా వాళ్ళు ఇవాళ మాట్లాడుకుంటూ వస్తారు. కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేయడం కొరకు బీజేపీ ఇలా బీఆర్ఎస్ ఆడిన నాటకంలో భాగమే కవిత గారి ఉత్తరం బయటకు వచ్చింది వాళ్ళ.
ఎందుకంటే ప్రజలను తప్పుదోవ పట్టియాలి. అలా వాళ్ళు ఎంతలో ఏదో కొంపలు అటకపోతున్నాయి, ఆ పార్టీ ఏడబోతుంది ప్రజలకు, అది వాళ్ళ అంతర్గత విషయం. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఏం పోతే వాళ్ళకి ఎందుకు ప్రజలకు? మా సొమ్మును మీరు తిన్నారా తినలేదా, అవినీతికి మీరు పాల్పడరా పాల్పడలేదా? నీకు నిజంగా కూడా చట్టాలపైన గౌరవం ఉన్నట్టయితే, సంస్థలపైన గౌరవం ఉన్నట్టయితే ఇవాళ మీరందరూ కూడా నేను తప్పు చేయలేదు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇవాళ ఇలా డబ్బులు నేను నిజంగానే కేసీఆర్ గారు చెప్పినట్టు ఇవ్వలేదు, వర్క్ ప్రకారం అవుతుందని చెప్పి అటు రాజేందర్ గారు కానివ్వండి, ఇటు కేసీఆర్ గారు కానీ, అటు హరీష్ రావు గారు కానీ చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఇవాళ. ఇలా చట్టాన్ని గౌరవించాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. చట్టాన్ని గౌరవించకుండా ఇవాళ కొన్ని రోజులేమో వాళ్ళ క్యాడర్తోని ఆ రకంగా ప్రెస్ మీట్లు పెట్టించారు. ఇవాళేమో ఈ ఉత్తరాన్ని తీసుకొచ్చి డైవర్షన్ పాలిటిక్స్ చేసి ఇలా రాష్ట్రం అంతా కూడా రాజకీయంగా అతలాకుతలం అయిపోతుంది. ఇవాళ వీటన్నింటిని కూడా దీని చుట్టే తింపాలని ఒక కుటిల రాజకీయ ప్రయత్నం తప్ప ఇది ఇంకొకటి కాదు. ఇవాళ వాళ్ళ అంతర్గత పార్టీ అంతర్గత విభజనతోని ఇవాళ దేవుడు ఎవడో దయ్యం ఎవరో మాకేం సంబంధం వాళ్ళ దానిలో? నిజంగానే దేవుళ్ళు ఎవరో దయ్యాలు ఎవరో అయితే మరి దయ్యాల సంగతి ఆమె చెప్పాలి కదా, పలానా పలానా వాళ్ళు దయ్యాలు అని ఆమె చెప్పాలి కదా. అలా రాసి ఉంటుంది అనుకుందాం, రాసి ఉంటే ఆ పేపర్ ఆ లీకులో ఆ పేర్లు కూడా రావాలి కదా. పలానా హరీష్ రావు దయ్యము, పలానా కేటీఆర్ దయ్యము, పలానా ఆయన ఇంకో దయ్యము, పలానా ఆయన ఇంకో భూతము, ఈయన పిల్లి దయ్యము, అది పెద్ద తల్లి దయ్యము, ఈ తండ్రి దయ్యము అని చెప్పి ఇవన్నీ చెప్పుకుంటూ రావాలి కదా. వాటిని ఎక్కడ చెప్పలే ఆమె. ఆ పేపర్లో ఉన్న మొత్తం అది రాలే బయటికి. ఏమన్నా లీకులు వస్తాయి, వీళ్ళంతా లీకు వీరు. అబద్ధాల పునాదుల మీదనే టీఆర్ఎస్ పుట్టింది. అలా ఆ అబద్ధాల పునాదుల మీదనే టీఆర్ఎస్ పుట్టి ఎంతసేపు మసిపూసి మారేడుకాయ చేసి బట్టగాల్చి మీదేసి పబ్బం కూడా బాపతు. అది ఒక ఎత్తు అయితే ఎలా హరీష్ నిజంగానే కాళేశ్వరం కూలిపోయినట్టయితే, కాళేశ్వరం పగిలిపోయినట్టయితే ఇలా పంటలు ఇట్లా పండి ఉంటాడు. సన్నాసి కళ్ళ ముందరనే కనబడుతుంది కదా కాళేశ్వరం నీళ్ళు నిలపలేదు అనేది. నీ పగుళ్ళ ద్వారా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అందులో నీళ్లు నిల్వ ఉంచినట్టయితే ఇవాళ ఆ డ్యామ్ సేఫ్టీ ఉండదు, పక్కన దమ్మగూడెం నుంచి మొత్తం కూడా కొట్టుకుపోతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని ఎండబెట్టడానికి మొత్తం వచ్చిన నీళ్లు వచ్చినట్టు సముద్రంలో వదిలిపెడుతూనే ఉన్నారు. ఇలా అన్నారం కానీ, సుందిల్ల కానీ, కాళేశ్వరం ప్రాజెక్ట్ కానీ ఏ ఒక్కటి కూడా ఇవాళ ఎందులో కూడా నీళ్లు లేవు. ఎందుకంటే మీరు చేసిన పాపానికి ఇవాళ అవినీతి అక్రమాలకు ఇవాళ నిదర్శనం కాళేశ్వరం అన్న సుందిల్ల అన్నారం 1,00,000 కోట్ల రూపాయలు ఇలా సముద్రంలో పోసింది మీరు ఇలా. అప్పుడు మన ఎప్పుడైతే నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఒక రిపోర్ట్ ఇచ్చిందో అప్పుడు దాన్ని తప్పు పట్టిండ్రు. అదేమన్నా మా జేబు సంస్థన. నిన్న కేటీఆర్ మాట్లాడతాను మీరే బాంబులు పెట్టారు. అరే సన్నాసి, ఆ పగుళ్ళు వచ్చినప్పుడు మీరే అధికారంలో ఉన్నారు. ఆ పగుళ్ళ వెనుక ఏముంది? బాంబులు ఎవరు పెట్టినారు? నువ్వే కదా నిగ్గు తీర్చాల్సింది. మరి ఎందుకు నిగ్గు తీర్చలేదని ఇలా అడుగుతున్నాను నేను ఇవాళ. ఈయన మాట్లాడతారు ఎట్లా పండి అంటాడు. ఇలా ఎట్లా పండి మేము 100 సార్లు చెప్పినాము. ఎట్లా పండిదేమో ప్రజలకు ఏర్పడి వాళ్ళ శ్రీపాద సాగర్ ప్రాజెక్టు ద్వారా మేము కట్టిన శ్రీపాద సాగర్ ప్రాజెక్టు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఆ వరద కాలువ ద్వారా వచ్చినాయి. ఇవన్నీ నీళ్ళు నింపినాం. ఇవాళ ఇక్కడ నుంచి మిడ్మానేరు నుంచి మొదలుకుంటే ఇవాళ ఎల్ఎండి కానీ, మిడ్మానేరు కానీ, రంగనాయక సాగర్ కానీ, అన్నపూర్ణ బ్యారేజ్ కానీ, ఇలా కొండపోచమ్మ సాగర్ కానీ, అక్కడున్న ఏంటి మన మల్లన్న సాగర్ కానీ, ఇవన్నీ కూడా ఎన్ని నుంచి నిండాయి? కేవలం వరద కాలువ ద్వారా మిగిలినాయి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, శ్రీపాద ఎల్లంపల్లి ఎత్తిపోతల ద్వారా వరద కాలువ ద్వారా నిండినవి మాత్రమే. దాన్ని అంత తెలుసుకోలేని అజ్ఞాని ఎట్లయింది ఇరిగేషన్ మంత్రి, ఆర్థిక మంత్రి అనేది ఇప్పుడు ఆయనకు ఆయన ప్రశ్నించుకోవాలి. వాళ్ళకి ఇవన్నీ కేవలం వాళ్ళ డైవర్షన్ పాలిటిక్స్ కొరకు, వాళ్ళ కుటుంబ కలహాల దిక్కు తింపడానికి వాళ్ళు కోర్టుల ముందు కానీ వ్యవస్థల ముందు కానీ నిలబడి ఇలా ఎదుర్కొనే ధైర్యం లేక, అడిగే సమాధానాలకు, అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక వాళ్ళు చేస్తున్న డైవర్స్ పాలిటిక్స్ తప్ప ఈ మీ చేస్తున్న ఈ యొక్క చిల్లర ఎత్తుగడలకు ఇవాళ వ్యవస్థలు కానీ సంస్థలు కానీ ఎటువంటి ఒత్తిళ్లకు లొంగవు. మీరు ప్రజల మనసుల నుంచి ఎప్పుడో తీసివేయబడ్డరు. మీరు అవినీతి పరులు, అక్రమార్కులు, అబద్ధాల కోరులు అని చెప్పి ప్రజలు మిమ్మల్ని విశ్వసించారు. కాబట్టే మిమ్మల్ని మొన్న జరిగిన ఎలక్షన్లో గుణపాఠం చెప్పిండ్రు, మీ రాజకీయంగా భూస్థాపితం చేసిండ్రు. ఇవాళ మీరు ఎన్ని చిల్లర ప్రయత్నాలు చేసినా, ఎన్ని కోతి వేషాలు, కొండెంగ వేషాలు వేసినా ప్రజలలో మళ్ళీ మీరు స్థానాన్ని సంపాదించలేరు. ఎందుకంటే ఇవాళ ఒక్కొక్క అంశం, ఇవాళ కాళేశ్వరంలో జరిగిన అక్రమాలు కానివ్వండి, ఇవాళ ఎలక్ట్రిసిటీ కొనుగోలులో జరిగిన అక్రమాల గురించి కానివ్వండి, ఈ కార్ రేసులో జరిగిన అక్రమాలు కానివ్వండి, ఇలా గొర్రెల దందాల్లో జరిగిన ఏసీబీ తెలుగులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఇలా ఈ బయటపడుతున్నప్పటి నుంచి ఇలా పార్టీ పునాదులు కదిలిపోతున్న తరుణంలో మీరు చేస్తున్న చిల్లర రాజకీయ ఎత్తుగడలు తప్ప ఇంకొకటి కాదు. దీన్ని ఎవరు కూడా ప్రజలు విశ్వసించే పరిస్థితులు లేరు.